ఈ వీడియోలో మీరు చూస్తున్నది లక్ష్మీదేవి వెండి సింహాసనం. ఈ లక్ష్మీదేవి వెండి సింహాసనం తయారు చేయటానికి మనకి ముందుగా కావాల్సి వచ్చేది వెండి. ఈ వెండి ఎక్కడ దొరుకుద్దంటే భూమి నుంచి తవ్వి ఆ ముద్దని బయటకు తీసుకొచ్చింది మనిషి. ఆ ముద్దని బయటకు తీసుకొచ్చి దాన్ని కరిగించి సింహాసనం రూపం దాల్చి దాని మీద సింహాసనం మీద లక్ష్మీదేవి బొమ్మ వేసింది మొత్తం మనిషే. వెండి సింహాసనానికి ప్రాణం లేదు, మనిషికి ప్రాణం ఉన్నది. రెండూ ఇచ్చింది భగవంతుడే. కానీ మన ప్రజలు ప్రాణం లేని వస్తువుకి ఖరీదు ఎక్కువ ఉంది, ప్రాణం ఉన్న వస్తువుకి ఖరీదే లేదంటున్నారు. అదేవిధంగా ఇటీవల కాలంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని మార్కెట్లోకి వచ్చింది. జనాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నమ్ముతున్నారు తప్ప మన రియల్ ఇంటెలిజెన్స్ నమ్మట్లేదు. పేరులోనే ఉంది అది ఆర్టిఫిషియల్ అని, కానీ ఆర్టిఫిషియలే నమ్ముతున్నారు.